నాది కాని లోకంలో నేను ఎప్పుడూ ఒక అంటరాని అతిథినే. తెల్లవారుజాములు చాలా ప్రశాంతంగా ఉంటాయంటారు. చీకటిలోంచి వెలుగు వేగంగా రావటానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఒక తెల్లవారుజామున ఒక సంఘటన జరిగింది. విజయవాడ, మార్చి 15, లలిత హాస్పిటల్. 28 ఏళ్ళ ఒక అమ్మాయి ఎమర్జెన్సీ కేసు అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అప్పటికే బాగా లేట్ చేయటం వల్ల అమ్మాయిని సేవ్ చేయటం కష్టమని డాక్టర్స్ చెప్పేశారు. ఉదయం 5:30 కావస్తుంది. ప్రాణాలు ఇంకొన్ని క్షణాల్లో పోతాయని ఆ అమ్మాయికి అర్థం అవటం స్టార్ట్ అయింది. ఇది ఇలా ఉండగా విజయవాడకు దగ్గరలో సాగర్ అని ఒక అబ్బాయి ఇంకొన్ని గంటల్లో తనకు ఒక రైలు ప్రయాణం ఉంది. ఆ ట్రైన్ ప్రయాణం చేసి పొద్దున్నే దిగి ఒక రైల్వే జాబ్కి సంబంధించిన ఆర్ఆర్బీ ఇంటర్వ్యూకి తను అటెండ్ అవ్వాల్సి ఉంది. సరిగ్గా తను బయలుదేరుతున్నాడు అనగా తనకు ఒక కాల్ వచ్చింది. ఆ రోజు ఆ కాల్ లిఫ్ట్ చేయకపోయి ఉంటే బహుశా అబ్బాయి ఇప్పుడు చాలా హ్యాపీ. సాధారణంగా ఇలాంటి కథలో మొదటి నుంచి చెప్తేనే అందరికీ అర్థమవుతుంది. కానీ ఈ కథని ఇలా స్టార్ట్ చేయడానికి ఒక బలమైన కారణం ఉంది. ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒకరోజు నేను పిచ్చ ఆకలిగా ఉందని ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి ఐటమ్స్ అన్నీ టేస్ట్ చేస్తూ ఉన్నాను. దాదాపు ఒక 40 నిమిషాలు ఉన్నానేమో ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర. ఆ 40 నిమిషాలు కూడా ఆ స్టాల్లో నుంచి ఫుల్ సౌండ్స్తో సాడ్ సాంగ్స్ మాత్రమే వస్తూ ఉన్నాయి. నేను అవేం పట్టించుకోకుండా బిల్ పే చేసేసి వెళ్ళిపోయాను. ఆ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చినప్పుడు సేమ్ రిపీట్, ఆ తర్వాత రోజు వచ్చినప్పుడు సేమ్ రిపీట్. అసలు ఏం జరుగుతుందో నాకే అర్థమయ్యేది కాదు. ఇలాగే ఒక 2-3 డేస్ జరుగుతూ వస్తూ ఉంది. అక్కడున్న చెఫ్ వచ్చిన కస్టమర్స్ ఫేసెస్ కూడా చూడట్లేదు. టోకెన్ తీసుకుంటాడో, వాళ్ళకి ఏం ఐటమ్ కావాలో వాటిని టేబుల్ పైన సర్వ్ చేసేసి మళ్ళీ సాడ్ సాంగ్స్ పెట్టుకుని ఆ సాడ్ సాంగ్స్ని తనే హమ్ చేస్తూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. నాకెందుకో ఆ స్టాలు, ఆ సాడ్ సాంగ్స్, అతను హమ్ చేసే విధానం, ఎవరి మొహం చూడకపోవటం, అతని బిహేవియర్, అతని పని మాత్రం అతను చేసుకుంటూ వెళ్ళటం, ఇవన్నీ చాలా క్యూరియస్గా అనిపించినాయి. ఇక లాభం లేదని ఒకరోజు తెగించి అడిగేశాను. నేను అడిగిన వెంటనే అబ్బాయి ఏం మాట్లాడకుండా చేస్తున్న పని ఆపేసి నా వైపు ఇలా చూశాడు. నా వైపు ఇలా దీనంగా చూస్తూ తన మొబైల్లోని వాల్ పేపర్ నాకు చూపించాడు. ఆ వాల్ పేపర్లో ఉన్న అమ్మాయి పేరు అమృత. సాగర్ అండ్ అమృత చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నారట. వాళ్ళ స్కూల్ డేస్ నుంచి 11th standard వరకు ఇద్దరు కలిసే చదువుకున్నారు.
11th standard దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ కెరియర్స్ కోసం వాళ్ళు వేరే ఊర్లో వెళ్ళి అక్కడ విడిగా చదువుకున్నారు. దగ్గరగా ఉన్నప్పుడు ఉన్న స్నేహం, దూరంగా ఉన్నప్పుడు ఒకరినొకరు మిస్ అయిన మూమెంట్స్ వాళ్ళని మరింత దగ్గర చేశాయి. ఎలా అయినా ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అందుకు ఇద్దరూ చాలా కష్టపడ్డారు. అమృత తన స్టడీస్ని నెగ్లెక్ట్ చేయకుండా కష్టపడి డిగ్రీ పాస్ అయింది. సాగర్ ఆర్ఆర్బీ కోచింగ్ తీసుకుని అన్ని టెస్ట్స్ పాస్ అవుతూ వచ్చాడు. అమృత తన స్టడీస్ని కంప్లీట్ చేసుకుని హాలిడేస్కి ఇంటికి వెళ్ళింది. ఎప్పట్లానే ఇద్దరు కాల్స్లో మాట్లాడుకుంటూ మాటల్లో మాటగా మన ఇద్దరు మన విషయాన్ని మన ఇంట్లో చెప్పేస్తాం అని అనుకున్నారు. అండ్ అనుకున్నట్టుగానే ఇంట్లో చెప్పారు. సాగర్ పేరెంట్స్కి ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు. బట్ అమృతకు అలా కాదు, ఒకతే కూతురు. సో వాళ్ళ ఇంట్లో ముందు ఒప్పుకోలేదు. ఏమైందో తెలియదు. కొన్ని రోజులుగా అమృత నుంచి సాగర్కి కాల్స్ రావటం ఆగిపోయాయి. పోనీ ఇంటికి వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుందాం అనుకుంటే అక్కడ పరిస్థితులు ఏంటో తెలియకుండా తొందరపడడం కరెక్టో కాదు అని సాగర్ ఆగిపోయాడు. అమృతాన్ని వాళ్ళ పేరెంట్స్ హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లోనే కూర్చోబెట్టేశారు. అప్పటికే అమృతకి విషజ్వరం వచ్చి 3 రోజులు అవుతుంది. పేరెంట్స్కి ఎంత చెప్పినా బయటకు వెళ్ళటానికి ఇదొక వంకేమో అనుకుని టాబ్లెట్స్ మాత్రమే ఇచ్చి ఇంట్లోనే ఉంచేశారు. మార్చి 15 అర్ధరాత్రి 12 గంటలకి అమృత కళ్ళు తిరిగి కింద పడిపోయింది. తన కింద పడిపోవడంతో అమ్మాయిని ఇమ్మీడియట్గా వాళ్ళ పేరెంట్స్ దగ్గరలో ఉన్న లలిత హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్స్ అన్ని విధాలుగా ప్రయత్నించి చివరికి చేతులెత్తేశారు. ఒకవైపు సాగర్ అమృతకి ఎన్నిసార్లు కాల్ చేసినా అమృత ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సాగర్ వాళ్ళ ఫ్రెండ్స్ని ఒకసారి కలుపుకోమని చెప్పి ఇంటర్వ్యూకి ఉదయమే బయలుదేరుతున్నాడు. మార్చి 15 ఉదయం 6:05 లలిత హాస్పిటల్ వార్డు నెంబర్ 7 నుంచి ఏడుపులు రావటం మొదలైంది. సరిగ్గా ఉదయం 6:05 అమృత చనిపోయింది. ఇంకొన్ని గంటల్లో సాగర్కి లాస్ట్ ఇంటర్వ్యూ ఉంది. అది పాస్ అయితే తనకు రైల్వేలో జాబ్ వస్తుంది. మంచి జాబు, మంచి జీతం, అన్ని ఆర్థిక సమస్యలు ఒకసారిగా పోతాయి. కుటుంబం అంతా ఏమవుతుందో అని ఎదురు చూస్తున్న టైంలో సాగర్కి తన ఫ్రెండ్ కాల్ చేసి విషయాన్ని చెప్పాడు. విషయం తెలియగానే సాగర్ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చేసాడు. ఆ రావటం రావటం సాగర్ మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు. ఇది జరిగి దాదాపు 5 ఏళ్ళు అవుతుంది. ఈ 5 ఇయర్స్లో ఎన్నో మారాయి, ఒక్క సాగర్ జీవితం తప్ప. ఇంకా ఎవరి కోసం మారాలనుకున్నాడో ఏమో. అమృత పోయినప్పటి నుంచి అదే డార్క్ ప్లేస్లో ఉండి చేతికి దొరికిన పని చేసుకుంటూ జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటూ అలానే ఉండిపోయాడు. ఈ ప్రాసెస్లోనే నేను అతన్ని కలవటం జరిగింది. తన కథ విన్నప్పుడు నాకే ఎక్కడో అనిపించింది, the story has to come out అని చాలా బలంగా అనిపించింది. తన పర్మిషన్ తీసుకుని ఈ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ ఇంకెక్కడో అనిపించింది, కేవలం కథను మాత్రమే మీ ముందుకు తీసుకొస్తే సరిపోదు, ఇంకేదో కావాలి ఇంకేదో కావాలి అనిపించింది. అందుకే అతను రిక్వెస్ట్ చేసి తన పాస్ట్ గురించి ఈ వీడియోలో చెప్పమని తనను రిక్వెస్ట్ చేశాను. So here it is.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాగర్. సడన్గా తనకి కొంచెం ఆరోగ్యం బాగోలేదు, ఏంటి అని హాస్పిటల్కి తీసుకెళ్తే తను చనిపోయింది. తను చనిపోయినా కూడా తన బాడీని నేను చూడటానికి కూడా వెళ్ళలేకపోయాను.